కూటమి ఎక్కుపెట్టిన బాణమా? సో ఏంటి ఇప్పుడు ఈ బాణం నిజంగా మీరు ఎక్కుపెట్టారా, లేకపోతే ఆ బాణం ఇటువైపు వెళ్ళబోతుంది? మరి ఏంటి, ఆయన ఏమో చిన్నపిల్లోడేం కాదంటారు రమేష్ గారు ట్వీట్లు పెట్టడానికి, కానీ మీరు వాడుకుంటున్న దాంట్లో మాత్రం మొత్తం ఆయనదే ప్రమేయం అన్నట్టు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట కూడా ఈయన అనలేదు అని అంటూనే వీళ్ళందరూ కూడా స్కామ్లో ఉన్నారు, మరి మా ఇంట్లోనే జరిగింది అంటున్నాడు అని చెప్పేసి కూడా చెబుతున్న పరిస్థితి. సో ఓవరాల్గా ఏంటి, మొత్తం మీరేనా ఎక్కుపెడుతున్నది మరి ఆయన బాణాన్ని?
సార్ గుడ్ మార్నింగ్ మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులు అండ్ ఆల్సో Prime9 వీక్షకులందరికీ. సార్ ఫస్ట్ థింగ్, రాజకీయాల్లో శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరు. రేపు రమేష్ అన్న మా పార్టీలోకి రావచ్చు, అది డిఫరెంట్.
అది జరగని పనులే అమ్మా.
అయితే విజయసాయి రెడ్డి అనే వ్యక్తి the most uncredible fellow in politics.
ఓకే.
రాజకీయాల్లో అస్సలు నమ్మకూడని వ్యక్తి విజయసాయి రెడ్డి.
ఓకే.
సరే, ముందుగా రమేష్ అన్న మాట్లాడినటువంటి మాటలకి నేను ఆన్సర్ చేస్తా. టిడి జనార్దన్ గారు విజయసాయి రెడ్డిని కలిసిన తేదీ 11 మార్చి 2025 సాయంత్రం.
అవును.
ఎవరితో కలిశారు? కృష్ణ గారి సోదరుడు ఘట్టమనేని శేషగిరిరావు గారితో కలిశారు. కలిసిన కారణం ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉంటున్నటువంటి తాడేపల్లి ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇల్లు ఘట్టమనేని శేషగిరిరావు గారిది. దానికి ఒక రేటు కట్టారు విజయసాయి రెడ్డి గారు. ఇదిగోండి ఇంత రేటుకి నేను తీసుకుంటాం, జగన్మోహన్ రెడ్డికి కావాలి అని చెప్పేసి ఆ ఇల్లు తీసుకొని పూర్తిగా ఇంకా డబ్బులు ఇవ్వకపోతే ఆ డబ్బుల విషయాలు మాట్లాడుకున్నారు. That's okay, అయిపోయింది.
okay.
11 మార్చి 2025 సాయంత్రం టిడి జనార్దన్ గారు అండ్ ఆల్సో ఆయన శేషగిరిరావు గారు విజయసాయి రెడ్డి గారు కలిశారట. వాళ్ళు కారు దిగి లోపలికి వెళ్ళింది ఉంది, బయటకు వచ్చింది ఉంది, ఓకే, తర్వాత that's okay, అది అదర్ థింగ్. ఈయన సిట్ ఎదురు అసలు హాజరు కాలేదని చెప్పేసి రమేష్ అన్న చెప్తా ఉన్నారు. 18 ఏప్రిల్ 2025న విజయసాయి రెడ్డి సిట్ విచారణకి హాజరయ్యారు. ఆ తర్వాత ఇవి కొంచెం రమేష్ అన్న మాట్లాడిన మాటలో కరెక్షన్స్. సిట్ ఎదురుకు అసలు హాజరు కాలేదని అంటున్నారు, కానీ ఏప్రిల్ 18, 2025న హాజరయ్యారు. మళ్ళీ 12 జూలై 2025న విజయసాయి రెడ్డి గారికి సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు, మళ్ళీ ఒకసారి మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, అవసరమైతే డేట్ చెప్తామని. దానికి విజయసాయి రెడ్డి గారి రిప్లైగా, మీరు ఎప్పుడు చెప్పినా కానీ నాకు 3 days క్లియర్గా చెప్తే నేను నా అపాయింట్మెంట్స్ అన్ని చూసుకుని వచ్చి కలుస్తానని విజయసాయి రెడ్డి చెప్పినటువంటి మాట. సో ఇక్కడ ఫస్ట్ థింగ్, విజయసాయి రెడ్డి గారు వాస్తవంగా నెంబర్ 2 ఇన్ కేసెస్ కావచ్చు, పార్టీలో కావచ్చు, నెంబర్ 2గా ఉన్నారు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన విజయసాయి రెడ్డి ఉన్నాడు, కానీ సజ్జల రామకృష్ణారెడ్డి అనేటటువంటి వ్యక్తి లేడు. అంటే I mean మనకు ఫోటోలో ఎక్కడా కనపడలేదు, మరి బ్యాక్గ్రౌండ్లో ఉన్నాడేమో, వాళ్ళ పార్టీ అంతర్గతం అది. సరే, ఎప్పుడైతే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో విజయసాయి రెడ్డి గారి హవా ఒక 6 నెలలు సాగింది. 6 నెలల తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారి యొక్క ప్రాబల్యం గట్టిగా కనిపించింది ఆ ఏరియా మొత్తంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు. ఒకానొక మాట ఏంటంటే భారతీరెడ్డి గారు విజయసాయిరెడ్డి గారికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు అని చెప్పేసి అప్పట్లో పత్రికలు కూడా రాసుకొచ్చినటువంటి మాట. ఎవరు సారీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి. తర్వాత A2గా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటే I mean పార్టీలో నెంబర్ 2గా సజ్జల రామకృష్ణారెడ్డి గారి సారీ విజయసాయిరెడ్డి గారి పాత్ర తగ్గి సజ్జల రామకృష్ణారెడ్డి గారి పాత్ర పెరిగినటువంటి మాట వాస్తవం. ఒకానొక సందర్భంలో కారులో నుంచి కూడా దించేసినటువంటి వీడియోలు కూడా మనం అందరం చూసాం విజయసాయిరెడ్డి గారిని. ఆ తర్వాత ఎలక్షన్స్ వచ్చాయి, అత్యంత ఘోరంగా ఓడిపోయారు. ఈ మధ్య కాలంలో 19 నుండి 24 వరకు విజయసాయిరెడ్డి గారి ట్విట్టర్ అకౌంట్ ద్వారా కానీ, లేదంటే అక్కడక్కడ ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్ల ద్వారా కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి విజయసాయిరెడ్డి గారు ఒక రకంగా వర్బల్ డయేరియా అని అనుకోవాలి, ట్విట్టర్లో కావచ్చు, ప్రెస్ మీట్స్లో కావచ్చు. ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెడింది కాబట్టి, ఇతనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడో గ్యాప్ వచ్చింది కాబట్టి, సరే ఆ గ్యాప్ ఏంటంటే మరి వాళ్ళు ఫిల్ చేసుకోలేని గ్యాపా ఏంటనేది తెలియదు. ఎందుకంటే అవసరమైతే పార్టీ పెడతాను అని అన్నాడు, జగన్తో నాకు గొడవలు లేవు, చుట్టూ ఉన్న క్వాటరీ అని అన్నాడు. ఆ క్వాటరీ ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డా, భారతీరెడ్డా, లేక ఇంకేదైనా ఇంకెవరైనా వైవి సుబ్బారెడ్డా, లేదంటే ఎవరు అనేది విజయసాయిరెడ్డి గారు చెప్పాల. ఆ చుట్టూ ఉన్నటువంటి కోటరీ వల్ల జగన్ గారు స్పాయిల్ అవుతున్నారని అయితే మాత్రం చెప్పారు. ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ గారిని నేను ఎప్పుడూ ఏమీ అనలేదని చెప్తా ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు ఏమీ అనలేదని కానీ కామ్గా ఉండరు కదా. ట్విట్టర్లో ఆయన గతంలో చేసినటువంటి ట్వీట్స్ స్క్రీన్ షాట్స్ తిప్పారు, ఆయన మాట్లాడినటువంటి వీడియోలు తిప్పారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి జాయిన్ అవటం అనేది జనసేన వారి అంతర్గత వ్యవహారం. ఇక అన్న రమేష్ అన్న రాజ్యసభ గురించి విజయసాయిరెడ్డి ఇప్పుడు ఇది అవుతా ఉంటారని అంటా ఉన్నాడు. ఒకవేళ రాజ్యసభ మీద ఆశ ఉంటే ఆయన ఇంకో 4 సంవత్సరాల టర్మ్ వదులుకోరు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా వచ్చినటువంటి రాజ్యసభ సీట్కి ఇంకో 4 సంవత్సరాల టర్మ్ వదులుకోడు. డెఫినెట్లీ ఏదో ఒకటి అవమానమో ఏదో ఒకటి పడతా రాజ్యసభ ఫ్రూట్స్ ఎంజాయ్ చేసేవాడు. కానీ ఆయన రిజైన్ చేసి బయటకు వచ్చాడు. సో ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి మాటల వెనక అర్థం ఏంటంటే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఆయనకి ఏమైనా సంకేతం వచ్చి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు లిక్కర్ కేసులో నేను అవసరమైతే నేను సాక్ష్యాలన్నీ కూడా పిలిస్తే ఎక్కడ పిలిస్తే అక్కడ నేను చెప్తానన్నటువంటి వ్యక్తి, మొట్టమొదటిగా అప్రూవర్ అయినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి కనుక నోరిప్పితే చాలా కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది. మరి ఇక అట్లాంటి వ్యక్తి ఇంకో విషయం మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య విషయాన్ని గుండెపోటుగా ప్రపంచానికి తెలియజేసినటువంటి ధీరోదాత్తుడు విజయసాయిరెడ్డి గారే. ఇక్కడ అది గుండెపోటు అని చెప్పేసి చెప్పాడు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిన తర్వాత నాకు అలా చెప్పమన్నారు, నేను అలా చెప్పాను అని చెప్పేసి విజయసాయిరెడ్డి గారు చాలా సింపుల్ గా చెప్పారు.
ఓకే.
మరొక విషయం ఏంటంటే ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సెప్టెంబర్ 27, 2024న వైసీపీ వీడి జనసేనలో జాయిన్ అయ్యారు.
Okay
అప్పుడు విజయసాయిరెడ్డి గారి కామెంట్స్ చూడొచ్చు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద. అంటే జనసేన పార్టీని చులకనగా చేస్తా, పవన్ కళ్యాణ్ గారిని చులకనగా చేస్తా మాట్లాడినటువంటి విజయసాయిరెడ్డి గారు. ఆయన విజయసాయిరెడ్డి 24 జనవరి 2025న, అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళిపోయినటువంటి 4 నెలల తర్వాత వైసీపీని వీడి ప్రస్తుతం ఇంకో సంవత్సరం అవుతుందనగా నేను అవసరమైతే పార్టీ పెడతాను, పవన్ కళ్యాణ్ గారికి నాకు ఎట్లాంటి విభేదాలు లేవు, ఆయన నేను ఎప్పుడు ఏమీ అనలేదు అని అంటే దాని సంకేతాలు ఏంటంటే ఈయన పార్టీ ఇక ఏదో ఒక పార్టీలో జాయిన్ అవటానికి ఎవరన్నా జాయిన్ చేసుకుంటే జాయిన్ అవటానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో స్థానం ఇవ్వదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు పిలిచినా ఈయన వెళ్ళే పరిస్థితి లేదని నేను అనుకుంటా ఉన్నా ఈయన చేసినటువంటి వ్యాఖ్యలకి.
okay
ఇక మిగిలింది జనసేన, అది వారి అంతర్గత వ్యవహారం. సో ఇప్పుడు ఈయన విజయసాయిరెడ్డి గారు ఏంటంటే నేను పార్టీ పెడతానంటారు, and also TV channel పెడతానంటారు, అన్నీ అంటా ఉంటారు, కానీ ఏది కూడా ముందుకెళ్ళదు.
okay
కాబట్టి ఇది కూడా అట్లాంటిదే, 2-3 రోజులు సర్దుమణిగిద్దని అయితే నేను అనుకుంటా ఉన్నా రాజు గారు.
okay okay yes okay. Singer Babu గారు, ఇప్పుడు సాయిరెడ్డి గారికి సంబంధించి వాళ్ళ మధ్య ఏదో లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి వాటాలు పంపకాల్లో తేడా వచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళినటువంటి సందర్భంలో ఆయన వచ్చే లోపల ఈయన పార్టీని వీడినటువంటి పరిస్థితి. సో ఈ సందర్భంలో ఏదో ఒక పెద్ద గందరగోళం జరిగింది, అందుకే ఆయన బయటకు వచ్చేసాడు అని చెప్పేసి కూడా గతంలో మనం కొన్ని విన్నాం. సో మరి అలాంటి వ్యక్తి ఈరోజు మళ్ళీ వేరే పార్టీలో చేరేందుకు అవసరం నమ్మకం లేనటువంటి వ్యక్తి రాజకీయాల్లో అని చెప్పేసి కూడా మనకు వంశీకృష్ణ గారు కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. గతంలో ఆయన రాజకీయ భవిష్యత్తు చూస్తే అలాంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఏంటి, ఎలా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా రాజు గారు ఇంతకుముందు చెప్పినట్టుగా సాయి గారి మీద ఎవరికైతే క్రెడిబిలిటీ అయితే ఉండదు. ఎందుకంటే ఆయన జీవితం చూశారు కదా, ఆల్మోస్ట్ 40 years ఆయన రాజకీయాలు ఉన్నారు కాబట్టి ఆయన జీవితం అంతా తెలిసింది కాబట్టి ఆయన క్రెడిబిలిటీ అయితే ఉండదు. ఇప్పుడు నేను అంతకుముందు చెప్పినట్లుగా ఆయన ఏమన్నా బ్యాక్గ్రౌండ్ లో ఉండి ఏదైనా పార్టీకి వర్క్ చేస్తారా, ఆయన ఎక్స్పీరియన్స్ కానీ ఆయన కాంటాక్ట్స్ కానీ, లేదా ఆయన ఢిల్లీ స్థాయిలో ఉన్నారు కాబట్టి ఆయన ఢిల్లీ స్థాయిలో.